తను నిల్చొని మాట్లాడుతుంది.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నిమిత్తం మన కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. వీళ్ళ ఇన్ ప్రిన్సిపల్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఎన్డీఏ తోటి బీజేపీతో విభేదిస్తుంది సైద్ధాంతికంగా. కానీ రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏదైతుందో వీళ్ళ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రివర్గ సభ్యులను కలవటమే కానీ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి విజ్ఞప్తులు కేంద్రానికి నివేదించడమే కానీ, అవి మంజూరు పొందిన ప్రయత్నం చేయడం కానీ అది తెలంగాణ ప్రభుత్వ బాధ్యత, ముఖ్యమంత్రి గారి బాధ్యత. వాళ్ళ పర్యాలయం ఏదైతుందో ప్రధానమంత్రి గారిని కలిసి రాష్ట్ర మీకు 2 ఎయిర్పోర్ట్లు మంజూరీ కొరకు ఏదైతుందో అది కేంద్రంకి వెళ్ళి మంజూరీ పొందడం జరిగింది. మీకు తెలియదు కదా, ఆదిలాబాదే కానీ, వరంగలే కానీ, రీజనల్ రింగ్ రోడే కానీ రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏదైతుందో మీరు పార్టీలు వేరైనంత మాత్రాన ఏదైతుందో మనం కలవడం అనేది దాన్ని ఎవరు కూడా విభేదించరు. నా గురించి మాట్లాడాడు అంటే బహుశా నా గురించి ఆయనకు తెలియదని నేను అనుకోను. నా ప్రజా జీవితం ప్రత్యక్షంగా 1981లో పంచాయతీ సమితి అధ్యక్షుడు ఎంపికైంది యాజ్ అన్ ఇండిపెండెంట్. కొంచెం మీకు అందరికీ తెలిసి ఉంటుంది, అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 14 పంచాయతీ సమితులు ఉంటే 13 ఎంపికైన పంచాయతీ సమితి అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీలు కలిసి. I'm only the Panchayat Samiti president was not joined into Congress party. నా ఐడెంటిటీ ఏదైతుందో నేను నిలబెట్టుకున్నాను. నా ఐడెంటిటీ ఏదైతుందో అని నిలబెట్టుకున్నాను.
83లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు మన స్వతంత్ర భావజాలంతో ఉన్నటువంటి ఒక అభిప్రాయం, సరే what ever it is, నాకు అవకాశం వచ్చింది. నేను శాసనసభ్యుడికి ఎంపికైనా, మంత్రివర్గంలో నాకు అవకాశం వచ్చింది. ఆ వచ్చిన అవకాశం సద్వినియోగం చేయాలని చెప్పని జగిత్యాల ప్రాంత అభివృద్ధి గురించి పట్టున్నాను. ఇవాళటి కూడా జగిత్యాల అభివృద్ధి అనేది ఏదైతుందో ఆనాడు 83లో ఆరంభమైంది. ఇక్కడ ఏర్పాటు చేస్తే బస్ డిపో పోయి కోర్టులు ఏర్పాటు చేసేవారు. వితిన్ 50 కిలోమీటర్ లోపల మళ్ళీ బస్ డిపో ఏర్పాటు చేయడం సాధ్యం కాదు అని అధికారులు దానికి ఆటంకాలు ఏర్పరిస్తే I got it Jagtial bus depot, 132 kV sub station. Jagtial పరిసర పల్లెలు, మీ శంకుల పల్లె, వెనకపల్లె, గోపాలరావుపేట, అంటే సరిహద్దు గ్రామాలకు కూడా విద్యుత్ సౌకర్యం లేకుండా అలా నేనేదైతుందో విద్యుత్తు యొక్క ప్రాధాన్యత గుర్తించి బాధ్యతను పనిచేసాను నేను. అదే 10 కోట్ల అధికారికంగా ఇదే నీ అభివృద్ధి. నేను ఉన్న మాట అంటే ఎందుకు ఉడుకుడు? నేను అడుగుతున్నా, ఎస్ we welcome, నువ్వు ప్రభుత్వాన్ని సమర్థించు అంటున్నా. నేను ప్రభుత్వాన్ని సమర్థించు అంటున్నా. మా అంతర్గత వ్యవహారాలను నువ్వు ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు? ఇలా 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనలో, టీఆర్ఎస్ పాలనలో మేము దౌర్జన్యాలకు గురైనాం. మీ నియంత్రిత పోకళ్లతో మా కార్యకర్తలు అష్ట కష్టాలు పడ్డారు. 2019లో ఏదైతుందో ఎన్నికలు పోటీ చేయాలంటే కూడా ధైర్యం చేయలేని పరిస్థితి అని చెప్పి అంటున్నా 2019లో. అయినా కానీ అకుంఠిత దీక్షతో కాంగ్రెస్ పార్టీ పరువు నిలబెట్టుకోవాలి, గౌరవం నిలబెట్టాలని చెప్పి మావులు ఏదైతుందో సరే గెలుస్తాం ఓడతాం, అదృష్టం ఎట్లయితే అట్లయితుంది. కార్యకర్త ముందు నిలబడి కొట్లాడితే మేము 10 ఏళ్ళకెళ్ళి ఎవడు జెండా మోసిండు, 10 ఏళ్ళకెళ్ళి ఎవడు కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డాడు, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ గుర్తింపునివ్వాలని చెప్పంటే నువ్వెవడువా మా పార్టీ గురించి మాట్లాడటానికి? మా అధిష్టానం చూసుకుంటుంది, మా అధిష్టానం చూసుకుంటుందే. మా కార్యకర్త ఆలోచన విధానాన్ని వ్యక్తం చేసిన, మా కార్యకర్తల అభిప్రాయాలు నేను వ్యక్తం చేసిన. నేను మేము 10 ఏళ్ళు కలిసి పోరాటం చేసినాం. దాని ఫలం అనుభవించే సమయం లోపల ఏదైతుందో దానిపై హక్కు మాకు ఉండాలి. మరి ఏ ఎన్నికే కానీ ఇప్పుడు గెలుపు ఓటమి అనేది కొంత సమస్య ఇబ్బందికరంగా ఉంటే మనం we have to search for better. ఎవరైనా చెప్తాం. మరి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడైతే వాడు ఇలా 50 స్థానాల్లో 50 గెలవడానికి ఉన్నాయి జగిత్యాల 50 50 గెలుస్తా. అంటే వన్ మస్ట్ నో it. నాకు అవకాశం దొరికింది కాబట్టి చెప్తున్నాను. I was not dropped from the cabinet. నన్ను మంత్రివర్గంకి వెళ్ళి తొలగించలేదు ఎన్టీ రామారావు గారు. నేను ఆనాడు ఏది ఇస్తుందో నా మంత్రివర్గ పదవికి నేను రాజీనామా చేసింది. I have resigned for my cabinet post. నేను డైరెక్ట్గా ఏది ఇస్తుందో గవర్నర్ గారికి పంపించాను. ఇప్పటికి కూడా అది రాజ్భవన్లో ఆ పత్రం ఉండి ఉంటుంది. అంటే నాకెందుకు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధిపత్యం ఏదైతుందో నేను అంటే కొంత నియంతృత్వ పరిస్థితులు నేను తట్టుకోలేకపోయాను. సరే, తర్వాత పరిణామాలు తిరిగి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, వారు ఏదైతున్నదో 84 నవంబర్లో అప్పటి ఆంధ్రప్రదేశ్ శాసనసభను రద్దు చేసింది. 84 నవంబర్లో ఏదైతుందో ఆంధ్రప్రదేశ్ శాసనసభను రద్దు చేసింది. ఇంకో విషయం మీ దృష్టి పట్టుకొస్తున్నాను. బేసిక్గా రాజ్యాంగంలో ఏదైతుందో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం came into existence in only 1985. This anti defection law రాజ్యాంగంలో ఎప్పుడు పొందుపరిచిండ్రో 1985లో పొందుపరిచిండ్రు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి. సరే, అది పక్కన పెట్టండి, నేను దాన్ని కూడా ఓటం లేదు. శాసనసభ రద్దయిన తర్వాత ఏదైతుందో నేను అంతవరకు కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో ఉన్నప్పటికీ కూడా మరి ఇందిరాగాంధీ గారు ఏదైతున్నదో ఈ దేశ సమగ్రత కొరకు, సమైక్యత కొరకు, ఈ దేశ సమగ్రత కొరకు, సమైక్యత కొరకు అవసరం వస్తే నా ప్రాణాల త్యాగమైనా చేస్తా, నా చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో నేను పాటు పడతా అని చెప్పి ఆమె చెప్పిన ఒరిస్సా సమావేశం. She was killed by her own security forces, by her own security forces. రా ఇంటెలిజెన్సీ ఆమెకు నివేదికలు ఇచ్చిండ్రు. అంతర్గతంగా ఏదైతుందో నీకు ఖలిస్తాన్ ఉగ్రవాదుల సానుభూతి పరులతోని నీ ప్రమాదం పొంచి ఉందని చెప్పని. బట్ ఆమె ఒకే మాట చెప్పింది, నా జీవితం ప్రధానం కాదు, ఈ దేశ సమగ్రత సమైక్యత అనేది ప్రధానం అని. I really felt, I really felt మరి దేశ స్వతంత్రం కొరకు ఎందరో మహానుభావులు త్యాగాలు చేసిండ్రే, ఎందరో మహానుభావులు త్యాగాలు చేసిండ్రు. వాళ్ళ త్యాగ ఫలితం ఇవాళ ఈ స్వతంత్రం అంటున్నాను. ఈ దేశ స్వతంత్రానంతరం ఏదైతున్నదో ఈ భారతదేశ సమగ్రత కొరకు, సమైక్యత కొరకు ఏదైతుందో ఆమె ప్రాణాలను కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డటువంటి ఒక మహానాయకురాల్ని వన్ మస్ట్ రియల్లీ చెప్తున్నాను. ప్రజా జీవితంలో అందరం ఆదర్శంగా తీసుకోవాలి. నేను ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారితో విభేదించి బయటకు వచ్చినో, నాకు కాంగ్రెస్తో ఏ అంశంపై నేను విభేదించినో నాకున్న రాజకీయ పరిస్థితుల్లో కలవడం అనేది నాకు రాజకీయంగా తప్పనిసరి అయిపోయింది. మీకు ఉన్న మాట చెప్తున్నాను. నేను by that time I become ex legislator. డిసెంబర్లో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. 84 డిసెంబర్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. చొక్కారావు గారి అభ్యర్థిత్వం, నేను చొక్కారావు గారి యొక్క అభ్యర్థిత్వం ప్రకటింపబడటంతో ఏదైతున్నదో, ఏ ఇందిరాగాంధీ గారు తన త్యాగంతో ఈ సమగ్రత కొరకు మరి ప్రాణాలు అర్పించడం జరిగిందో, నేను అప్పుడు చొక్కారావు గారి ఆధ్వర్యం లోపల 1984 December I joined into Congress.